ఇప్పుడున్న సీజన్లో నల్లిని తట్టుకొని పూత పిందె చూడండి, పూత కూడా ఎట్లా బాగుందో చూడండి. పూతలో కూడా నల్లి లేదు. కాయ చూడండి చెట్టుకి ఎంత బాగుందో. ఇట్లా అంటే చాలండి కనిపిస్తుంది మీకు. ఏ కొమ్మ పట్టుకున్నా కూడా ఇట్లా అనగానే చూడండి కాయ చూడండి ఎంత బాగుందో. రైతు సోదరులు గమనించాలండి, మేము చూపిస్తున్నాం కాబట్టి చూసి చూడండి. పిండి చూడండి ఎలా ఉందో, తోట పిండి చూడండి ఎలా ఉందో. మరి ఏ చెట్టు ఏ కొమ్మ లేపినా కూడా పిండి చూడండి ఎలా ఉందో. GALAXY three four five అండి ఇది. పిండి చూడండి, పిందులు చూడండి, ఎక్కడికక్కడ పిందులు రావటం, పూత రావటం, పిండి రావటం. పూత కూడా రాలట్లేదు. మిట్ట మధ్యాహ్నం అయినా సరే చెట్టు ఎంత పచ్చగా మంచిగా నిలబడిందో చూడండి చక్కగా. శ్రీ దత్త అగ్రి జెనెటిక్స్ అండి కంపెనీ పేరు. GALAXY three four five కొత్త వెరైటీ అండి, సరికొత్త వెరైటీ, తేజాలో నెంబర్ వన్ వెరైటీ. మీరు కంపల్సరీ రైతులందరూ చూడండి. ఇది ఆరో ఆరో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు అండి. పంట వేసి వంద రోజులు అవుతుంది. మంచి కాపు సెట్ అయిందండి. పైనుంచి పూత కాపు అంతా బాగుంది. గుత్తులు గుత్తులు కాయలండి, మీరు గమనించారు కదా, మేము చెప్పడం కాదు చూడండి. గుత్తులు గుత్తులు కాయలండి, ఎక్కడికక్కడ గుత్తులు గుత్తులు కాయలు. ఏ చెట్టు పట్టుకున్నా కూడా గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి. సన్న వెరైటీ అండి తేజాలో. చూడండి ఎంత బాగుందో చూడండి, కాయ చూడండి. తేజాలో మార్కెట్లో ఇది బెస్ట్ క్వాలిటీగా పోద్దండి, మంచి రేటు పడుతుంది. మిట్ట మధ్యాహ్నం అండి ఇది షూట్ చేస్తుంది, అయినా బ్రహ్మాండంగా ఉంది చూడండి. చూడండి నల్లి అంటూ లేదండి తోటలో ఎక్కడ కూడా, బ్రహ్మాండంగా ఉంది చూడండి. శ్రీ దత్త అగ్రి జెనెటిక్స్ వారి GALAXY three four five compulsory రైతులందరూ చూసి మంచిగా వేసుకోవాలని, మంచి అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నామండి. ఇంత వర్షాలకు కూడా చూడండి ఎక్కడ కూడా కాయ కుళ్ళు అంటూ లేదు, కొమ్మ కుళ్ళు అంటూ కూడా లేదు. బ్రహ్మాండంగా ఉంది, కాయ అంతే ఉంది. వర్షాలు పడినా కూడా ఎటువంటి వైరస్ కూడా దీనికి సోకినట్టు లేదు. బ్రహ్మాండంగా నిలబడింది, వైరస్ని తట్టుకొని నిలబడే.